ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం శ్రీ జగన్మోహిని సమేత కేశవ స్వామి వారి ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. కోనసీమలోని ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ జగన్మోహిని కేశవ స్వామి దేవాలయం ఆధ్యాత్మికత, శిల్పకళా వైభవంతో పాటు పురాణ గాథలతో ముడిపడినటువంటి ఒక అద్భుతమైన దివ్యక్షేత్రం. ర్యాలీ గ్రామం రాజమండ్రి నుంచి నలభై కిలోమీటర్లు, కాకినాడ నుంచి ఎనభై కిలోమీటర్లు కలదు. ఈ ఆలయంలో లభించే దర్శనం భక్తులకు అమితానందాన్ని, అదృష్టాన్ని కలగజేస్తుందని ప్రగాఢమైన విశ్వాసం. ఈ ఆలయంలోని ప్రధాన ఆకర్షణ స్వయంభూ శిలారూపంలో వెలిసిన జగన్మోహిని కేశవస్వామి విగ్రహం. ఈ విగ్రహం ఒకే శిలపై శ్రీ మహావిష్ణువు మరియు జగన్మోహిని దేవి రూపాలను కలిగి ఉండటం దీని యొక్క ప్రత్యేకత. విగ్రహం ముందు భాగంలో శ్రీ మహావిష్ణువు రూపం, వెనుక భాగంలో శ్రీ జగన్మోహిని దేవి కనిపిస్తాయి. ఈ అపూర్వమైన విగ్రహం భక్తుల హృదయాలను దోచుకునేంత నయన మనోహరంగా ఉంటుంది. జగన్మోహిని దేవి రూపం అత్యంత సౌందర్యవంతంగా అలంకరణలతో కూడి ఉంటుంది. ఆమె శిరోభూషణములు, శరీర అలంకరణములు, ముఖ సౌందర్యం వర్ణనాతీతం. ఈ విగ్రహం యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే జగన్మోహిని దేవి వెనుక భాగంలో పద్మిని జాతి స్త్రీలకు సమాజంగా ఉన్నటువంటి పుట్టుమచ్చ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ శిల్పం యొక్క ప్రత్యేకత మరియు విశ్వ సృష్టికి మూలభూతమైన స్త్రీ రూపానికి ఇది ఒక ప్రతీక. ఆంధ్రప్రదేశ్లో తప్ప ప్రపంచంలో మరెక్కడా ఇలాంటి దేవాలయం కూడా లేదు. కేశవస్వామి పాదాల నుంచి నిరంతరం జలం ఉద్భవం అవడం కూడా ఇక్కడ మరొక అద్భుతం. ఈ జలాన్ని భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు. ఇది వారిని అత్యంత ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. స్వామివారి చేతిలోని శంఖం, చక్రం, గద, పద్మం వంటి చిహ్నాలు కూడా అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. ఇది ఆనాటి శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనం. ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం వెనుక క్షీరసాగర మదన గాథ కూడా కలదు. దేవదానవులు కలిసి క్షీరసాగరాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. అమృతాన్ని పంచుకునే విషయంలో దేవదానవుల మధ్య ఘర్షణ జరిగినప్పుడు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని రూపాన్ని ధరించి దానవులను మోసగించి అమృతాన్ని దేవతలకు పంచుతాడు. ఈ జగన్మోహిని రూపాన్ని చూసి బ్రహ్మ కూడా ఆమె సౌందర్యానికి ఆకర్షితుడయ్యాడని, నారదుడు పరమశివుడికి ఈ వృత్తాంతం మొత్తం చెప్పాడని మనకు పురాణాలు చెప్తున్నాయి. పరమశివుడు జగన్మోహిని రూపాన్ని చూడాలని కోరగా శ్రీ మహావిష్ణువు ఆ రూపాన్ని మరలా ధరిస్తాడు. ఆ అసాధారణ సౌందర్యాన్ని చూసి వైరాగి అయినటువంటి పరమశివుడు కూడా శృంగార రసావేశి అయి జగన్మోహిని వశీకరణ చేసుకుంటాడు. ఆ సమయంలో జగన్మోహిని నవ్వుతూ కొన్ని పువ్వులను, అలంకరణలు భూలోకంలో పడేసింది. ఈ పువ్వులు అలంకరణలు పడిన చోటే ఉమా కామండలేశ్వరి ఆలయం ఉందని, అదే ప్రస్తుత జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి దగ్గరగా ఉందని నమ్మకం. పూర్వం చోళ చక్రవర్తి ర్యాలీ ప్రాంతాన్ని పరిపాలిస్తుండగా ఒకసారి వేటకు వెళ్లి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు హరి సంకీర్తన ధ్వనిని విని ఆశ్చర్యపోతాడు. ఆ రాత్రి అతని కలలో శ్రీ మహావిష్ణువు కనిపించి ఒక రథాన్ని సిద్ధం చేయించి తన రాజ్యంలో నడపమని ఆదేశిస్తాడు. ఆ రథం నుంచి శిల ఎక్కడ పడుతుందో అక్కడ తన విగ్రహాన్ని ప్రతిష్ఠించమని, ఆలయాన్ని నిర్మించమని, తద్వారా అతని జన్మ ధన్యమవుతుందని చెప్తాడు. మరుసటి రోజు మహారాజు తన కలను రాజగురులకు చెప్పి వారి ఆదేశం మేరకు రథాన్ని నడిపిస్తాడు. ఒక చోట ఒక శిల పడిపోగా అక్కడ తవ్వకాలు జరిగినప్పుడు జగన్మోహిని విగ్రహం లభిస్తుంది. ఆ విగ్రహంలో ఒకవైపు శ్రీ మహావిష్ణువు ఆకృతి, మరొక వైపు జగన్మోహిని ఆకృతి ఉండడం చూసి మహారాజు ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత చోళ చక్రవర్తి ఆ విగ్రహానికి అక్కడే ఆలయాన్ని నిర్మించి ప్రతిష్టాపన చేస్తాడు. కాలక్రమేణా ఆ ఆలయం అభివృద్ధి చెంది ప్రస్తుతం ర్యాలీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయంగా ప్రతిష్ఠగాంచింది. మరి తెలుసుకున్నారు కదా ర్యాలీలో ఉన్నటువంటి శ్రీ జగన్మోహిని సమేత కేశవ స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.